నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము చత్వారింశః సర్గః 40వ సర్గ. రావణుడు మారీచుడిని భయపెట్టి సీతను అపహరించుటకు సహాయము చేయవలెనని ఆజ్ఞాపించుట. మారీచస్య తు తద్వాక్యం క్షమం యుక్తం చ రావణః ఉక్తో న ప్రతిజగ్రాహ మర్తుకామ ఇవౌషధం. మారీచుడు ఈ విధముగా ఉపదేశించగా రావణుడు తగినది యుక్తి సమ్మతము అయిన ఆతని మాటను మరణించనున్నవాడు ఔషధమును నిరాకరించినట్లు నిరాకరించెను. తం పథ్యహితవక్తారం మారీచం రాక్షసాధిపః అబ్రవీత్ పరుషం వాక్యమయుక్తం కాలచోదితః. రావణుడు కాలము చేత ప్రేరేపింపబడినవాడై క్షేమకరములైన హితవాక్యములు చెప్పిన ఆ మారీచునితో పరుషములు అయుక్తములు అయిన మాటలు పలికెను. యత్కిలైతదయుక్తార్థం మారీచమయి కథ్యతే వాక్యం నిష్ఫలమత్యర్థముక్తం బీజమివోషరే. ఓ మారీచుడా, నీవు ఏవో అయుక్తమైన అర్థము కల మాటలు నాతో చెప్పుచున్నావు. అవన్నీ చవట నేలలో వేసిన విత్తనము వలె వ్యర్థములు. తద్వాక్యైర్నతు మాం శక్యం భేతుం రామస్య సంయుగే పాపశీలస్య మూర్ఖస్య మానుషస్య విశేషతః. రాముడు పాపస్వభావము కలవాడు, మూర్ఖుడు, అన్నింటికీ మించి మానవమాత్రుడు. అట్టి రాముని నుండి నీవు నీ మాటల ద్వారా నన్ను యుద్ధములో భయపెట్టజాలవు. వివరణ: ఇక్కడ దక్షిణాత్య పాఠంలో భేత్తుం అనే పదానికి అన్వయం కుదరట్లేదు. అందుకే ఉత్తరాది పాఠంలో భేతుం అనే పదం తీసుకున్నాము. యస్త్యక్త్వా సుహృదో రాజ్యం మాతరం పితరం తథా స్త్రీవాక్యం ప్రాకృతం శ్రుత్వా వనమేకపదే గతః.
ఈ రాముడు ఒక ఆడదాని మాట విని మిత్రులను, రాజ్యమును, తల్లిదండ్రులను విడిచి హఠాత్తుగా అరణ్యమునకు వెళ్ళిపోయినాడు. అవశ్యం తు మయా తస్య సంయుగే ఖరఘాతినః ప్రాణైః ప్రియతరా సీతా హర్తవ్యా తవ సన్నిధౌ. యుద్ధములో ఖరుణ్ణి సంహరించిన ఆ రామునికి ప్రాణాల కంటే కూడా అధికముగా ప్రియురాలైన ఆతని భార్యను నేను నీ సహాయముతో హరించి తీరెదను. ఏవం మే నిశ్చితా బుద్ధిర్హృది మారీచ వర్తతే నవ్యావర్తయితుం శక్యా సేంద్రైరపి సురాసురైః. మారీచుడా, నా బుద్ధి నా హృదయములో ఈ విధముగా నిశ్చయింపబడి ఉన్నది. దీనిని సురాసురులు అందరూ ఇంద్రునితో కలసి వచ్చినా మార్చజాలరు. దోషం గుణం వా సంసృష్టస్త్వమేవం వక్తుమర్హసి అపాయం వాప్యుపాయం వా కార్యస్యాస్య వినిశ్చయే. ఈ కార్యమును నిర్ణయించే విషయములో దోషము ఏమిటి, గుణము ఏమిటి అనిగాని, ఉపాయమేది నష్టమేది అని కాని నేను నిన్ను అడిగినట్లయితే నీవు ఈ విధముగా చెప్పుట యుక్తము. అనగా నేను అట్లు అడగనప్పుడు నీవిట్లు మాట్లాడకూడదు. సంపృష్టేన తు వక్తవ్యం సచివేన విపశ్చితా ఉద్యతాంజలినా రాజ్ఞే య ఇచ్ఛేద్భూతిమాత్మనః. తన అభివృద్ధిని కోరు బుద్ధిమంతుడైన మంత్రి రాజు ఏదైనా అడిగినప్పుడు దోసిలి కట్టి సవినయముగా సమాధానము చెప్పవలెను. వాక్యమప్రతికూలం తు మృదుపూర్వం హితం శుభం ఉపచారేణ యుక్తం చ వక్తవ్యో వసుధాధిపః. రాజుతో చెప్పే మాటలు ప్రతికూలము కానివి, మృదువైనవి, హితకరములు, శుభకరములు, వినయముతో కూడినవి అయి ఉండవలెను. సావమర్దం తు యద్వాక్యం మారీచ హితముచ్యతే నాభినందతి తద్రాజా మానార్హో మానవర్జితం. ఓ మారీచుడా, ఎంత హితమైన వాక్యమైనను గౌరవభావము లేకుండగా తిరస్కార బుద్ధితో చెప్పినచో దానిని గౌరవార్హుడైన రాజు అభినందించడు. పంచరూపాణి రాజానో ధారయంత్యమితౌజసః అగ్నేరింద్రస్య సోమస్య వరుణస్య యమస్య చ. అపరిమితమైన తేజస్సుగల రాజులలో అగ్ని, ఇంద్రుడు, చంద్రుడు, వరుణుడు, యముడు అను ఐదుగురు దేవతల అంశములు ఉండును. వివరణ: అగ్నేరింద్రస్య సోమస్య యమస్య ధనదస్య చ అని ప్రాచ్యపాఠములో ఉన్నది. అనగా అగ్ని, ఇంద్రుడు, సోముడు, యముడు, కుబేరుడు అని అర్థము.
ఔష్ణ్యం తథా విక్రమం చ సౌమ్యం దండం ప్రసన్నతాం ధారయంతి మహాత్మానో రాజానః క్షణదాచర తస్మాత్ సర్వాస్వవస్థాసు మాన్యాః పూజ్యాశ్చ పార్థివాః. ఓ మారీచా, మహాత్ములైన రాజులలో అగ్నిదేవుని ఉష్ణత్వము, ఇంద్రుని పరాక్రమత్వము, చంద్రుని సౌమ్యత్వము, యముని దండమును, వరుణుని ప్రసన్నత్వము ఉండును. అందుచేత రాజులను సర్వదా గౌరవించి పూజించవలెను. వివరణ: పైన చూపిన ప్రాచ్యపాఠము బాగున్నది. అక్కడ చెప్పిన దేవతల వరుసలలో ఉష్ణత్వము, పరాక్రమత్వము, సౌమ్యత్వము, దండత్వము, ప్రసన్నత్వము రాజులలో ఉండునని తాత్పర్యము. ఈ శ్లోకము ప్రాచ్యపాఠములో లేదు. ఆ దేవతల వలె రాజులు కూడా నిగ్రహ అనుగ్రహ సమర్థులని మరొక శ్లోకమున్నది. త్వం తు ధర్మమవిజ్ఞాయ కేవలం మోహమాస్థితః అభ్యాగతం మాం దౌరాత్మ్యాత్ పరుషం వక్తుమిచ్చసి. కాని నీవు ఈ ధర్మమును గుర్తించక కేవలము అజ్ఞానము చేత దుష్టబుద్ధి కలవాడవై నీ ఇంటికి వచ్చిన నాతో పరుషముగా మాటలాడుచున్నావు. గుణదోషౌ న పృచ్ఛామి క్షమం చాత్మని రాక్షసా మయోక్తం తవ చైతావత్ సంప్రత్యమిత విక్రమా. అపరిమితమైన పరాక్రమము గల ఓ మారీచా, ఈ పని మంచిదా చెడ్డదా అనిగాని, నాకు ఈ విషయమునందు సామర్థ్యము ఉన్నదా లేదా అని కాని నేను నిన్ను అడుగుటలేదు. నేను నిన్ను అడిగినదల్లా ఈ కార్యమునందు నాకు సహాయము చేయుమని మాత్రమే. అస్మిం స్తుత్వం మహాకృత్యే సాహాయ్యం కర్తుమర్హసి శృణు తత్కర్మ సాహాయ్యే యత్కార్యం వచనాన్మమ. నేను చేయతలపెట్టిన ఈ మహాకార్యమునందు నీవు సహాయము చేయవలెను. నా ఆజ్ఞ ప్రకారము నా సహాయమునకై నీవు ఏమి చేయవలెనో వినుము. సౌవర్ణస్త్వం మృగో భూత్వా చిత్రో రజత బిందుభిః ఆశ్రమే తస్య రామస్య సీతాయాః ప్రముఖే చర ప్రలోభయిత్వా వైదేహీం యథేష్టం గంతుమర్హసి. నీవు వెండి చుక్కల చేత చిత్రవర్ణమైన బంగారు లేడి రూపము ధరించి రాముని ఆశ్రమములో సీత ఎదుట సంచరించవలెను. ఆమెకు ఆసక్తి కలిగించి అటు పిమ్మట నీకిష్టమైన చోటికి వెళ్ళిపోవచ్చును. త్వాం తు మాయామృగం దృష్ట్వా కాంచనం జాత విస్మయా ఆనయైనమితి క్షిప్రం రామం వక్ష్యతి మైథిలీ. బంగారు మాయామృగము రూపములో ఉన్న నిన్ను చూచి సీత ఆశ్చర్యభరితురాలై ఈ మృగమును శీఘ్రముగా పట్టి తీసుకుని రమ్ము అని రాముణ్ణి అడగగలదు.
అపక్రాంతే తు కాకుత్స్థే దూరం యత్వాప్యుదాహర హాసీతే లక్ష్మణేత్యేవం రామవాక్యానురూపకం. రాముడు ఆశ్రమము నుండి బయటకు వచ్చిన తరువాత నీవు ఇంకా దూరము వెళ్ళి రాముని కంఠధ్వని ఏ విధముగా ఉండునో ఆ విధముగా అయ్యో సీతా, అయ్యో లక్ష్మణ అని అరుపులు కూడా అరువుము. తచ్ఛ్రుత్వా రామ పదవీం సీతయా చ ప్రచోదితః అనుగచ్చతి సంభ్రాంతః సౌమిత్రిరపి సౌహృదాత్. లక్ష్మణుడు కూడా ఆ అరుపులు వినును. అప్పుడు సీత ప్రేరేపించగా అతడు కంగారు పడుచూ రాముని మీద ఉన్న ప్రేమ వలన రాముడు వెళ్లిన మార్గమునందు ఆతనిని వెదకుచు వెళ్ళును. అపక్రాంతే చ కాకుత్స్థే లక్ష్మణే చ యథాసుఖం ఆనయిష్యామి వైదేహీం సహస్రాక్ష శచీమివా. రాముడు లక్ష్మణుడు దూరముగా వెళ్లిపోయిన పిమ్మట దేవేంద్రుడు శచీదేవిని వలె సీతను అనాయాసముగా తీసుకుని వచ్చెదను. ఏవం కృత్వా త్విదం కార్యం యథేష్టం గచ్చ రాక్షసా రాజ్యస్యార్థం ప్రయచ్ఛామి మారీచ తవ సువ్రత. మంచి వ్రతములు గల ఓ మారీచా, నీవు ఈ పని చేసిన పిమ్మట నీకు ఇష్టము వచ్చినట్లుగా వెళ్ళిపోవచ్చును. నీకు నా రాజ్యములో సగము ఇచ్చెదను. గచ్చ సౌమ్య శివం మార్గం కార్యస్యాయ వివృద్ధయే అహం త్వానుగమిష్యామి సరథో దండకావనం. సౌమ్యుడా, ఈ కార్యమును సాధించుటకు వెళ్ళుము. నీ మార్గము మంగళకరమగుగాక. నేను రథమునెక్కి నీ వెనుకన వచ్చెదను. ప్రాప్య సీతామయుద్ధేన వంచయిత్వా తు రాఘవం లంకాం ప్రతిగమిష్యామి కృతకార్యః సహత్వయా. ఈ విధముగా రాముణ్ణి వంచించి యుద్ధము చేయకుండగానే సీతను పొంది కృతకృత్యుడనై నీతో కలిసి లంకకు తిరిగి వెళ్ళెదను. నచేత్ కరోషి మారీచ హన్మిత్వామహమద్య వై ఏతత్ కార్యమవశ్యం మే బలాదపి కరిష్యసి. రాజ్ఞో హి ప్రతికూలస్థో నజాతు సుఖమేధతే. ఓ మారీచా, నేను చెప్పినట్లు చేయకపోయినచో నిన్ను ఇప్పుడే చంపివేసెదను. ఈ కార్యమును బలాత్కారము చేతనైనా నీ చేత చేయించెదను. రాజునకు ప్రతికూలముగా ఉన్నవాడు సుఖముగా అభివృద్ధి చెందజాలడు అను విషయమును తెలుసుకొనుము. ఆసాద్యతం జీవిత సంశయస్తే మృత్యుర్ధ్రువో హ్యద్య మయా విరుధ్య ఏతద్యథావత్ ప్రతిగృహ్య బుద్ధ్యా యదత్ర పథ్యం కురు తత్తథాత్వం. నీవు రాముని వద్దకు వెళ్ళినచో మరణించవచ్చును, మరణించకపోవచ్చును. నాతో విరోధము పెట్టుకొన్నచో ఇప్పుడే నీకు మరణము తప్పదు. అందుచేత ఈ విషయమునందు బాగుగా ఆలోచించుకొని నీకు ఏది హితమో ఆ పని చేయుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే చత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.